ఆదికాండము ముప్పై ఆరవ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయం కొన్ని సమస్యలతో కలవరపరిచేదిగా ఉంటుంది. ఇక్కడ ఇస్సాకు వంశావళి ముగిసి తన కుమారుల వంశానుక్రమం గురించి చర్చించటం జరిగింది. ఎన్నికగాని వంశం చరిత్ర, సంప్రదాయాలు ఎన్నికైన వంశానికి ముందే వివరించబడ్డాయి. ఈ మొదటి నుండి ఎనిమిది వచనాలు ఏశావు వంశావళిని ప్రస్తావించాయి. అతనికి ముగ్గురు భార్యలు, ఆదాను, అహోలీబామాను, బాషెమతు. గతంలో ప్రస్తావించిన రీతిగా వీరిలో ఇద్దరి పేర్లు అవి కావు. అహోలీబామాను హోరీయుడైన శేయీరు మునిమనుమరాలు. ఏశావు అక్కడికి వెళ్ళినప్పుడు ఎదోము ఇతని వంశస్థులు నివసించారు. ఈ ముగ్గురి భార్యల నుంచి ఏశావు ఐదుగురు కొడుకులను పొందాడు. ఈ ఉదంతంలో రెండు అంశాలున్నాయి. మొదటిగా, ఏశావు శేయీరుకు వెళ్ళకముందే తన కుమారులు ఈ దేశంలో పుట్టారు, అనగా కనానులో. యాకోబు కుమారులు దేశం బయట పుట్టిన తరువాత ఈ కనాను దేశంలోనికి ప్రవేశించారు. ఈ అంశమే వ్యత్యాసం చూపుతుంది. రెండవది, ఏశావు ఎదోమీయుడు. ఈ అధ్యాయమంతా మనకు ఇది గుర్తు చేస్తూనే ఉంటుంది. ఏశావు వారసులు ఎదోమీయులతో ఇశ్రాయేలీయులు తరచుగా ఇబ్బందిని ఎదుర్కొన్న కారణాన ఇశ్రాయేలీయులు ఈ ప్రాముఖ్యతను అర్థం చేసుకుంటారు. ఏడవ వచనంలో పదాలు మనకు లోతును గుర్తుకు తెస్తాయి. వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారముగా ఉండెను. లోతుల ఏశావు తూర్పు ప్రాంతంలో పచ్చిక ప్రదేశంలో స్థిరపడ్డాడు. ఈ ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిది నుండి పంతొమ్మిది వచనాల్లో ఏశావు కుమారులకు కుమారులు పుట్టారు. ఏశావుకు ఐదుగురు కుమారులు, పది మంది మనుమలు ఉన్నారు. దీనిలో కోరాహును చేరిస్తే ఏశావుకు పదకొండు మంది మనుమలు. తను నాయకుడయ్యాక త్వరగానే చనిపోయి ఉంటాడు. హెబ్రీలో పది మనుమలు, ముగ్గురు కుమారులు కలిసి నాయకులుగా, గోత్రానికి నాయకుడుగా అతడు పిలువబడ్డాడు. అందరిపై ప్రథమ నాయకుడుగా ఏశావున్నాడు. ఆ దేశంలో నివసించే హోరీయుడైన శేయీరు కుమారులు జాబితా దీనిలో ఉంది. ఈ కుమారులు బహుశా ఏశావు జయించిన ఆదిమవాసి ఎదోమీయులై ఉండవచ్చు. శేయీరు ఏడుగురు కొడుకులు హోరీయులకు నాయకులయ్యారు. వీరి నుంచి ఇరవై మంది కొడుకులు కుమార్తెలు పుట్టారు. ఏశావు భార్యలలో ఒక ఆమె అహోలీబామా శేయీరుకు మునిమనుమరాలు. శేయీరు సిబ్యానును కనెను. అతను అనానును కంటే అతని కుమార్తె అహోలీబామా. ఎదోము రాజులకు ఏశావుతో గల సంబంధం ఖచ్చితంగా తెలియదు, కానీ ఎదోమును రాజులు పరిపాలించారు. ఏశావు, ఎదోము, ఎదోములోని జాతుల నిర్మాణ క్రమం ఇశ్రాయేలీయుల వలె ఉండి వారు అంతిమంగా వాళ్ళ గోత్రం నుంచి ఒక రాజును ఎంచుకొని అతని నుంచి వంశానుక్రమం కొనసాగిస్తారు. ఇక్కడ ప్రస్తావించిన ఎనిమిది మంది రాజులు యాకోబు ఏశావుల తరువాత కొనసాగారో లేదో స్పష్టంగా లేదు. పోల్చి చూస్తే ఇశ్రాయేలును రాజులు పరిపాలించకముందే ఎదోములో రాజులున్నారు. ఈ అంశాన్ని మనం ముప్పై ఒకటవ వచనంలో చూడవచ్చు. నలభై నుండి నలభై మూడు వచనాల్లో ఏశావు సంతతి నుంచి వచ్చిన నాయకుల కుటుంబం, వాళ్ళ ప్రాంతాలు, వాళ్ళ పేర్లు నమోదు చేయబడ్డాయి. ఏశావు అత్యంత శక్తివంతుడైన ప్రభువుగా ఉన్నాడు. ఎదోమీయులకు అతను మూలపురుషుడు, ప్రాంతాలు, జాతులపై నాయకుడు. అతని నుంచి పదకొండుగురు నాయకులొచ్చారు. ఏశావుకు ఇస్సాకిచ్చిన వాగ్దానం నెరవేరింది. యాకోబు నుండి విడిపోయి అతని మెడ నుంచి కాడిని విరిచి వేస్తున్నాడు. ఏశావు శక్తివంతంగా విస్తరిస్తూ ఉంటే యాకోబు తన తండ్రి నివాసం ఉన్న దేశంలో కనానులో తాత్కాలికంగా నివాసం చేస్తున్నాడు. ఏశావుల యాకోబుకు నాయకులు, రాజులు పాలించడానికి భూములు లేవు, పూర్తి గోత్రాలు లేవు. అతనొక తాత్కాలిక నివాసి. ఐహిక లోక సంబంధమైన గొప్పతనం ఆధ్యాత్మిక గొప్పతనం కంటే వేగంగా కలుగుతుంది అని మనకు అర్థమవుతుంది. వాగ్దానం చేసిన ఆధ్యాత్మిక ఆశీర్వాదానికి సహనం, విశ్వాసం అవసరం. ఇతరులు అభివృద్ధి చెందుతుంటే వేచి చూడటం.